अरे सबको सलाम भारत वही क्या करना। అరే పట్నాలనక, పల్లెలనక, తిరణాలనక, తీర్థాలనక, అరే ಎಲ್ಲ సాట్ల ఎత్తాను మళ్ళా. అరే నాకు ఈ బాట సంగతి తెలియదు. అరే బేట, అమ్మ ఎంకమ్మ తల్లి అని అడిగి జర కాన పెట్టుకొని తినాలి. అమ్మ సుబ్బమ్మ తల్లి అని అడిగి జర పానీ పట్టుకొని తాగాలి. అరే అమ్మ కోటాలే, అరే నాకు తింటాలే, అరే మాకు విడిచిపెట్టి ఎక్కడికి పోవాలి బేట? అరే ఊరు ఊరు అంతా ఎక్కడ, అరే రుద్రుడు వాడు ఎక్కడ, అరే ఇక్కడ బెమ్మలు అడగమంటే ఇక్కడ ఎక్కడ, అరే ఎక్కడ చూసినా కలర్లు. ఇల్లు విడసి భక్తి కోసం ఎటు పోతివో సీత ఏమైతివో, పల్లె పల్లె తిరిగానురా, వాడ వాడ ఎదిగానురా, వాడ వెతిగానురా, పల్లె పల్లె తిరిగా. అరే ఎక్కడ చూసిన నది బెట్ట అరే అరే ఎక్కడ చూడు, అరే లక్ష్మీ బేట కానాలి. ఎన్నకొండ దొన్నకొండ నడుమ గెలకొండ. అరే ఎక్కడ చూసిన, అరే ఎనకొండ దొనకొండ నడుమ గెలకొండ నడుమ గెలకొండ. అరే ఎక్కడ చూసిన నాది బేట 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 బేట. అసలు ఏం ఏమేవు ఏమైనా కొడుకు వచ్చిందా ఎవరు? ఏమే నాకు చెప్తే నీకు ఇంటలేరు మరి. అరే ఈయనకి చూ, అరే నేను ఒకటి అంటే ఆయన ఒకటి అంటున్నాడు.
నీ కొడుకు సంగతి ఆయన అడుగు చెప్తాడు. చెప్పు అని అడుగు.
ఏంది కథ చెబుతా ఉండు.
చెప్పు.
గుంటూరు బెజవాడ మాజా మంగళగిరి. అరే నాది బేటాన్ని దేవులానికి ఇస్తారే వరకు. అరే నాకు తొందర పడతావు ఎందుకు? గుంటూరు బెజవాడ మాజా మంగళగిరి. గుంటూరు బెజవాడ మాజా. అరే
ప్యాంట్ జాగ్రత్త.
ప్యాంటు చిన్నగా అరే లోన రెండు ఉన్నాయి. నేను నా బాబాని ఏమనుకున్నావు? అరే ఆ ఊరు చూసి టీవీ మూడు కొట్టించుకున్నాను. చీరాల పేరాల పెదన పూడి యనమదల.
చీరాల పేరాల ఎసరపూడి అన్నారు, ఎసరపూడి అన్నారు.
సాయి గారు
ఏమండి, కండ్రికి గోపయ్య ఇంటి పేరు ఎందుకు చెప్పారని గుర్తులేదు. వాసా గోపయ్య గారు భజనకి డోలక్క మాస్టర్, ట్రూప్ మేనేజర్ కండ్రికండి. నా యాక్షన్ మెచ్చి వంద రూపాయలు కానుక కూర్చాడు. ఆ ఏరబ్రహ్మ స్వాముల వారు, ఆ తాతాచార్యులు గారు ఎల్లవేళలా కాపాడి రక్షించమని ఆ ఈరబ్రహ్మను వేడుకున్నాను. శీర్షాన్ని తీసుకోమనా ఇస్తాయే. కంభము కలిగిరి కాజీపేట కళాకట, కంభము కలిగిరి కాజీపేట కళాకట, కాజీపేట కళాకట. అరే ఎక్కడ చూచినది లేడు లేడు లేడు. గుంటూరు గురిజాల మాచర్ల మైసూరు, గుంటూరు గురిజాల మాచర్ల మైసూరు. బందర బాబుట బాబుగా తిరిగి చూచారా చూచారా మహారాజ్, పేటకి చూచారా మహారాజ్, మీరు సూచనలు చెప్పండి మహారాజ్. ఇక్కడ ఎవరు లేరు, ఎవరు రాకపడతలా.
ఇక్కడ ఎవరు కనపట్లా నీకు? అది అక్కడ ఏదో ఉన్నా చూడు. ఏ ఊరయ్యా నీదని అడుగు.
ఏ ఏ ఊరు సాయిబు?
అరే ఇది చూడువా, ఇది
ఏది చూడాలా? కిందేముంది?
అరే ఇది చూడు.
ఇదేముంది? నేల.
అయ్యా ముఖం చూడు, గాడిదక పుట్టినట్టు పుట్టింది. ఎందుకు అంత గుసపడతావు?
జాగ్రత్తగా మాట్లాడు.
ఇది ఏది?
అదేముంది? ప్యాంటు,
ఇదేందా?
కోటు,
అరే ఇక్కడ చూడు.
అక్కడేముంది? ఆకాశం ఉంది,
అరే అది కదా పొడుగు ముఖం. అరే ఇది చూడు, అరే ఇది చూడు.
టోపీ, గడ్డం.
అరే ఎంత ఎవరికి ఉండేది?
ఓహో సాహిబ్ గారా, అయితే ఏందంటావు?
ఏందంటావు? అరే నాకు చూసావు,
నాది కొడుకు
ఏందయ్యా ఈ చిత్రం చూడండి, నీది చూసేది ఏందయ్యా?
అయ్యో ముఖం చూడు. అరే నాది చూడమంటే ఏమి చూస్తాడంటాడు ఏందా?
నీదేం చూడాలి నేను?
అరే నాది బేట. అరే వాడు పోయాడు,
ఏంది?
వాడు పోయాడు.
ఏడవగా ఏడవగా సాహిబ్ గారు,
ఎంతకాలం అయింది పోయి?
ఎన్ని సంవత్సరాలు అయింది పోయి?
అరే పోయి మూడు నెలలు ఎత్తబట్టి ఆరు నెలలు.
అసలు ఈ పనికి మాలోడు చూడు ఏం చెబుతున్నాడు, పోయి మూడు నెలలు అంట, ఎతకబెట్టి ఆరు నెలలు అంట.
నేను ఈ కొడుకు. అరే రేత్రికి ఆరు నెలలు,
రేత్రికి ఆరు నెలలు, ఆ రేత్రికి మూడు నెలలు.
మూడు నెలలు, మూడు నెలలు, పగులుకి మూడు నెలలు,
అహో రెండు కలిపి చెప్పా.
రెండు కలిసి
రేత్రి పగులు అయితే రెండు ఎతికామన్నమాట.
మరి ఆరు నెలలు ఎత్తినట్టే కదండి.
ఆహా,
నిద్రపోయే పని లేదు ఇక.
ఇక నిద్ర ఎందుకు?
ఇంకా అది
దేశం మీద పడ్డాను.
అయితే ఏమైంది?
ఆ ఊరు ఆరాధన అయితే అక్కడికి పోయాను.
ఏ ఊరు ఆరాధన?
నుదురుపాడు ఆరాధన అయితే ఇక్కడికి వచ్చాను. అరే అన్ని తిరిగి, అరే ఇరుకుండా దొనకొండ, మార్కాపురం, చాలియాపురం, అరే సాతులూరు, జొన్నలగడ్డ, రెడ్డిపాలెం, అరే మాదాల నుంచి అరే నీది సచ్చిన పిల్లి వచ్చి,
ఏంది? సరే, ఏంది?
నీది సచ్చిన పల్లి
సచిన పిల్లి
సచ్చిన పెళ్ళ? సత్తన పెళ్ళి, సత్తన పెళ్ళి సాహిబ్ గారు
సత్తనపల్లికి వచ్చాను. నుదురుపాడు బ్రహ్మం నాటకం అని చెప్పారు.
చెప్పారు.
పొద్దున్నే ఇక్కడికి వచ్చాను. నీది ఉసూరు మొఖం నాకు.
అది ఉసురు ముఖమైంది, పొలం చూసేటట్టుందో.
అరే మహారాజు, మాది సాయులు భాష, నోరు తిరగదు మహారాజ్.
ఆ ఇంతకి నీ కొడుకు చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అరే అరే ఎవడుకు సోమంటావే? అరే నీ తానికి చచ్చా, నీ మూతానికి చచ్చా, నీ దేనికి చచ్చా, నీ హైకి చచ్చా, నీ తాకి చచ్చా. అరే ఎవడుకు సామంటావే?
నువ్వేగా పోయాడని చెప్పావు.
అరే వాడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు.
ఇల్లు వదిలి వెళ్ళిపోయాడా? మా భాషలో పోయాడంటే పోయినట్టే.
అయ్యో ముఖం చూడు. ఏం చదువుకున్నావా నువ్వు? ఏం చదువుకున్నావు?
నేను చదువుకోలేదు, చదువుకుంటే ఇక్కడికి వచ్చేవాడిని అనుకున్నా ఏంది?
అబ్బో, ఏ ఇండియా పోయేవాడు.
సరేలే కానీ నీ కొడుకుని చూపిస్తా.
ఏంది ఏలుగుతుంది చూడు ఒకసారి.
ఏది ఇప్పుడు దాకా బాగా పచ్చివాతం వచ్చింది ఏంది?
ఏయ్ లంచం.
పైసలు పైసలు
లంచం.
అరే మార్కెట్కి పోరా, జేబులు కట్టేయడానికి మూటలు మోసుకోవడానికి.
ఎందుకు నువ్వే పో, అయితే నేను చూపిలే పో.
అరే ఉండమారా, అది అదే నువ్వు మీకు మాకు తేడా. ఏదో ఒకటి ఇస్తాను రమ్మరా.
ఏదో ఒకటంటే ఏమిస్తావు?
ఇంత పొడుగుని ఇంత లావుని ఇస్తాను.
అది నువ్వే. ఎంత పొడుగుది ఇంత లావుది ఏంది?
అరే అదే ఇప్పుడు చాలా మంది వేసారు పైన బొచ్చు బొచ్చు లోన ఇత్తులు ఇత్తులు ఉండి చూసావు,
ఏంది
పైన బొచ్చు బొచ్చు ఉంటుంది,
పైన బొచ్చు బొచ్చు లోపల ఇత్తులు ఇత్తులు.
ఇత్తులు ఇత్తులుగా ఉంటుంది.
ఏంది అది సాహిబ్ గారు?
అరే అదే ఇంత పొడుగు ఉంటుంది, ఇంత రోడ్యం ఉంటుంది.
మొక్కజొన్న కండా.
ఉండు మహారాజ్, ఏదో ఒకటి ఇస్తాను మహారాజ్.
ఏమిస్తావు చెప్పు, ఏమిస్తావు చెప్పు.
అరే ఒకటి పీకి ఇస్తాను.
ఏది పీకిచ్చేది?
అరే ఎందుకు అంత గుసపడతావు?
మరి పీకిచ్చేది ఏంది?
అరే కమాన్ కట్ట ఏకు పీకిస్తా. వచ్చేది ఎండాకాలం, యాప చెట్టుకు ఉయ్యాలేసుకొని ఊగుతుంటే నా స్వామి రంగ గొంతుకేసుకొని చల్లగా ఊగు.
సరే నువ్వే ఉంచుకోలే, నాకు వద్దులే. ఏమిస్తావు ఏమిస్తావు?
అరే నాకు ముందు మూత
ముందు ముట్టించేది ఏంది?
అరే అదే మీకు మాకు తేడా
ముందు ముట్టించేది ఏంది?
చెబుతాను ఇంకో మరా.
చెప్పు.
మీరు దూది అమ్ముతారా?
దూది అమ్ముతాం అమ్ముతాం.
అదే పత్తి అమ్ముతారా? ఎండు మిర్చి అమ్ముతారా? పైన టెర్లి కాడిని చొక్కా తొడిగి ఐదు వందల నోటు పైన గాన వచ్చేటట్టు కళ్ళజోడు పెట్టి అబ్బా అబ్బా అని సత్రం పలిగి గుంటూరుకి పోతారు.
పోతాం.
ఈ బస్సులో బండి మీద ఎవడో ఒకటి జేబు కొడతాడు, లబో గీబో మొత్తుకుంటారు, లబో గీబో మొత్తుకుంటారు. అరే మాది దేశాన బడా బడా వ్యాపారం.
మీ దేశానా? ఏ సాహిబ్ గారు ఏమైనా వజ్రాల వ్యాపారం ఏమైనా చేస్తావేంది?
అరే దానికి ఎవడు చేస్తాడు వాయా? అరే బీడీ ఖర్చుకు చాలా.
ఏం బంగారం వ్యాపారం ఏమైనా చేస్తావా?
అరే దాంట్లో లుచ్చా వ్యాపారం ఎవరికి చేస్తాడు వాయా?
ఓహో సాహిబ్ గారుగా ఏమన్నా అత్తరుగానే ఏమన్నా నమ్ముతావేంది?
అరే అత్త వ్యాపారం. అరే గొండి అరే అమ్మ కాడికి పోవాలా, అయ్యా కాడికి పోవాలా? అరే దానికి ఎందుకు చేస్తామా?
మరి ఇంకేం చేస్తావు చెప్పవా?
అరే అదే లేవా, ఇంత పడుకుంటా చూసాం.
ఇక పద్దాకలు ఇంత పొడుగే ఏంది ఇంత పొడుగు అది?
అరే దగ్గరకు వస్తే ముక్కు మూసుకోవాలా?
ఓ ఇదేదో కత్తేనే, దగ్గరకు వస్తే మూతి మూసుకోవాలా?
అవును వారా, ఎక్కడ పెడితే అక్కడ వాసన రావాలా?
ఇదేదో ఆలోచించాలి, ఇక్కడ పెడితే అక్కడ వాసన రావాలా?
మరి ఏమనుకున్నా మరికి వ్యాపారం అంటే?
ఏందది?
అరే అదే హెల్లు చేపలేదువా?
అబ్బా సాహిబ్ గారు చంపావుగా సాహిబ్ గారు.
అది వ్యాపారం మాకు చేసి రూపాయి మీద రూపాయి సంపాదించి అది మూట ఇక్కడ కట్టుకుంటా అది మూట నీకు ఇస్తాను అంటే ఇంత గుట్టపడ్డావు.
సరేలే కానీ ఇంతకు నీ కొడుక్కి ఎన్ని సంవత్సరాలు? ఒక్కొక్క పురుషుడకు ఏరుగురు భార్యలు ఎంట పోయే రోజులు వచ్చేనయ్యా నందామయ్య గురుడ నందా.